ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు కిసాన్ మేళా వచ్చి విచ్చేసినటువంటి వ్యవసాయ అధికారులకి, శాస్త్రవేత్తలకి, రైతు సోదరులకి, సోదర సోదరమణులకి, ఇలా అందరికీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి రిలేటెడ్గా ఉన్నటువంటి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ రిలేటెడ్, ఫ్లోరికల్చరు, ఇలా ఎంతో మందిని వాళ్ళందరినీ కలుసుకోవడం చాలా సంతోషకరం. ఎక్కువ వీళ్ళు ఫోటోలు, వీడియోలు చూస్తూ ఉంటారు కదా, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, అందరూ పలకరించడం ఒక సంతోషకరం. అన్నిటికన్నా ముఖ్యమైనది సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ చేయడం. దానికి ఎక్కువ మనం ఈ కిసాన్ మేళా దానికి పురుడు పోసుకుంది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం కిసాన్ మేళానే ఆ సివిఆర్ మెథడ్కి మేము పండించడానికి అది మెయిన్, అంటే మెయిన్ కంటెంట్ అది. One of the happy moment to me. ఈ విధంగా ఈ అగ్రికల్చర్ ఫీల్డ్ ఎంచుకున్నందుకు సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ ఒక గొప్పతనం. మనం వీటిని చేసుకుంటూ వరి సాగు చేసి రైస్గా కన్వర్ట్ చేసి పంపించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అందరికీ కిసాన్ మేళాకి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. Harshath Vihar team. Okay, thank you.
నమస్కారం. ఈరోజు ఇక్కడ వ్యవసాయ రీసెర్చ్ కేంద్రంలో, పరిశోధన కేంద్రంలో కిసాన్ మేళా జరగడం జరిగింది. దీనికోసం వచ్చాము. ఇక్కడ సైంటిస్టులు, శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు అందరూ, రైతు సోదరులు అందరూ రావడం జరిగింది. నేను కూడా మా వంతు రైతుల తరఫున రేపు మాసూలల్లో వడ్ల రేటు తగ్గిపోకుండా గట్టిగా ఉండాలని చెప్పి నేను అందరికీ చెప్పడం జరిగింది. మన వంతు మనం చేస్తున్నాము. ఈ విధంగా రావడం మాకు సంతోషకరంగా ఉంది. ఆడ మిషనరీస్ అన్నీ వచ్చుండి అన్నీ చూసాము. ఇప్పుడు దాకా మీటింగ్ అయిపోయింది. ఇక్కడ మీటింగ్ పూర్తి చేసుకొని వెళ్ళిపోబోతున్నాం.
నమస్కారం. ఇక్కడ నెల్లూరులో వ్యవసాయ రీసెర్చ్ కేంద్రంలో సంవత్సరానికి ఒకసారి చేసే కిసాన్ మేళాలో మేళంలో మేము పాల్గొనడం చాలా సంతోషంగా ఉన్నది.
నానా బాబాయ్ వాళ్ళతో రెండు వేల ఇరవై ఒకటి నుంచి మనం ఈ కిసాన్ మేళా పాల్గొనడం జరుగుతూ ఉంది. అప్పటి నెల్లూరు జిల్లా కలెక్టర్ కేవీఎన్ చక్రధర బాబు సార్ రావడం, అప్పటాంచి ఒక ఆనవాయితీగా ఇప్పుడు సంక్రాంతి, దసరా, దీపావళి, క్రిస్మస్, నూతన సంవత్సరం ఎలా సంవత్సరానికి ఒకసారి వస్తాయో ఆ విధంగా నెల్లూరు జిల్లాలో ఈ వరి ఈ వరి పరిశోధనా స్థానం, నెల్లూరు వరి పరిశోధనా స్థానం సంవత్సరానికి ఒకసారి చేయడం జరుగుతుంది. అది కూడా ఫిబ్రవరిలోనే జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం మనం ఎక్కువగా వరి పండించి జీవన ఆధార మన వరి వరే ఎక్కువ పండిస్తూ ఉంటాం మనము. ఆ విధంగా రెండు వేల ఇరవై ఒకటిలో మా జర్నీ ప్రారంభమైంది. నాన్నే బాబాయ్నే కొలీగ్స్గా పెట్టుకొని ఒక టీం మెంబర్స్ని ఏర్పాటు చేసి ఎన్నో రైస్ పండించి రైస్ సప్లై చేస్తూ ఉన్నామంటే ఒక విశేషం, గొప్ప విశేషం అది. Thank you అందరికీ. జిల్లా అంటేనే వరి, వరి అంటేనే నెల్లూరు జిల్లా. మన నెల్లూరు వరి వంగడాలకు పెట్టింది పేరు ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి కిసాన్ ఎన్ఎల్ఆర్ ముప్పై ఆరు నలభై ఎనిమిది అనే వరి రకం ఇది. ఈ వరి రకం వేయడం జరిగింది. ఫస్ట్ సివిఆర్ వరి సాగులో మనం వేసిన ఫస్ట్ ఇది ఎన్ఎల్ఆర్ త్రీ త్రిబుల్ ఫోర్ బాబాయ్.
ఏడు లేదు ఇంకా.
మన సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ లో ఫస్ట్ మనం వేసింది నెల్లూరు మసూరి.
అదే సున్నా నలభై ఎనిమిది
అంటే మన పుట్టిన గడ్డ సొంత ఊర్లో సొంత వరి వంగడం వేయాలనే ఆశ నాకు ఎప్పటి నుంచో ఉండేది. అది N L R three six four eight Nellore వరి పరిశోధనా స్థానం వాళ్ళకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. ఎందుకంటే ఇటువంటి మహత్తర గొప్ప వరి వంగడం సృష్టించడం జరిగింది. ఇది మనకి వచ్చే నెల వచ్చే నెల వరి కోతలు రాయడం జరుగుతుంది. ఆ సంతోషంగా ఆనందంగా మనం వరి కోతలకు వస్తాం వచ్చే నెలలో. Happy, one of the happy moment to me. రండి రండి, అవి చూతురు వరి వరి వంగడాలు చూతురు. రండి రండి బాబాయ్, రండి.
మరియు ఏడీ ఫిషరీస్ నెల్లూరు నుంచి.
రెండు వేల ఇరవై ఐదులో ఈ వరి వంగడం క్రియేట్ చేయడం జరిగింది. చెన్నమాధవన దామోదర్ రావు సారు, చెన్నమాధవన సురేంద్రరావు సారు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి మనం ఈ వరి వంగడం వేయడం జరుగుతూ ఉంది. ఒక ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా. కాకపోతే ఒకటే దీని బ్యాక్ బాబాయ్, సంవత్సరానికి ఒకసారి మనం వేసుకునేది, అది కూడా నవంబర్లో వేస్తాం. అదొకటే కొంచెం డ్రాబ్యాక్. దానికి ఆల్టర్నేట్గా ఎన్నో రావడం జరుగుతూ ఉంది. మన నెల్లూరు వరి వంగడం అయినట్టు N L R three six four eight దాన్ని బీట్ చేయాలని కోరుకుంటూ ఈ వరి వంగడం తెలంగాణ సోనా ఎన్ని వచ్చినా కూడా మనం ఈ ఆప్ ఆపడం మాత్రం కుదరదు. ఎందుకంటే ఇదే మనకి జీవనోపాధి కల్పించింది. నాకు కానీ, నాన్నకు కానీ, బాబాయికి కానీ, టీం మెంబర్స్కి కానీ, ఇలా ఎంతోమంది చెప్పుకుంటూ పోతే ఎంతోమందికి సివిఆర్ పద్ధతిలో వరి సాగు R N R one five zero four eight Telangana Sona మాకు జీవనోపాధి కల్పించడం జరిగింది. ఎన్ని కొత్త వరి రకాలు వచ్చినప్పటికీ కూడా ఈ Telangana Sona R N R one five zero four eight మనం ప్రతి సంవత్సరం వేస్తూనే ఉంటాము. వీటితో పాటుగా కొత్త రకాలు కూడా వేస్తూ ఉంటాం. Okay, thank you. R N R one five zero four eight Telangana Sona మీరు చూసేది అది. R N R one five zero four eight Telangana సోనాది. ఎంసీ ఎంసీఎం మచిలీపట్నం మచిలీపట్నం నూట మూడు, బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు సాంబా మసూరి బాబాయ్ ఎం వెంకటరమణారెడ్డి గారు ఆ వరి వంగడం సృష్టించారు బాపట్ల వరి పరిశోధనా స్థానంలో. తర్వాత జై శ్రీరామ్ జై శ్రీరామ్ వరి వంగడం ఎంటీయు మారుతేరు మారుతేరు పన్నెండు ఎనభై రెండు, అదేవిధంగా మారుతేరు పన్నెండు ఇరవై నాలుగు, K N M seven double three Kunaram వరి పరిశోధనా స్థానంలో వరి వరి వంగడం రూపొందించింది. M T U one four two six, N D L R seven, J G L J G L three eight four Jagtial వరి పరిశోధనా స్థానం వాళ్ళు వెలువడించింది. కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది డాక్టర్ శ్రీధర్ సిద్ధి గారు రూపొందించారు కేఎన్ఎం కూనారం వరి పరిశోధనా స్థానంలో. హెచ్ఎంటి సోనా హెచ్ఎంటి సోనా వరి వంగడం అది. ఇవన్నీ రకరకాలుగా వరి వంగడాలు వేయడం జరిగింది. వాటిలో మనం రెండేస్తున్నాం బాబాయ్, తెలంగాణ సోనా, బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు. ఓకే.